మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని మాటలు వినడానికి కూడి వచ్చినటువంటి భక్తులకందరికీ కూడా యేసు ప్రభు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి దైవ ప్రియులకు కూడా యేసు ప్రభు నామములో దైవాశీర్వాదాలు నేను మీకు తెలియజేస్తున్నాను, అందిస్తున్నాను. ఇది నాన్న ఒక శ్రేష్టమైనటువంటి సత్యాన్ని మనం గ్రహించడానికి మన మనసులను, ఆలోచనలను దేవుని వాక్యం మీద ఉంచుదాం. లోకంలో అనేక మందికి అనేక విధాలుగా వారి స్థితిని బట్టి వారి వారికి అనేక పనులు ఉంటాయి. అయితే దాని గురించి నేను మాట్లాడలేదు, కానీ ఈరోజు క్రైస్తవుల గురించి నేను మాట్లాడుతున్నాను. ప్రతిరోజు క్రైస్తవుడు కలిగి ఉండవలసిన ప్రాముఖ్యమైన లక్షణాలు ఏమిటి? ప్రతిరోజు క్రైస్తవుడు కలిగి ఉండవలసిన ప్రాముఖ్యమైన లక్షణాలు ఏమిటి అనేటువంటి ఈ సత్యాన్ని నేను మీకు తెలియచేయబోతున్నాను. దేవుని వాక్యంలో రాయబడి ఉంది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనంలో ఇలాగ రాయబడి ఉంది.
ప్రభువు దయాళుడని.
పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం.
సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును,
క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాలవలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అని రాశాడు. అపోస్తలుడైనటువంటి పౌలు గారు క్రైస్తవుడు చేయవలసినటువంటి పని ప్రాముఖ్యమైన లక్షణాలు ఏంటంటే ప్రతిరోజు దేవుని వాక్యములో ఎదగాలి. ప్రతిరోజు దేవుని వాక్యములో ఎదగాలి. అదే చిన్న బిడ్డతో దేవుడు పోలుస్తున్నాడు. చిన్న శిశువుకు మరి ఆ తల్లి పాలు తాగినటువంటి ఆ శిశువు ఎలాగ దినదినం ఎదుగుతుందో, క్రైస్తవుడుగా నీవు ప్రతిరోజు వాక్యములో ఎదగాలని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పౌలు గారు దాన్ని ఎంత చక్కగా ఆత్మదేవుడు రాయించి పెట్టాడు. కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై అన్నాడు. కొత్తగా జన్మించిన శిశువుకి ఏమవసరమో పాలు అవసరం. ఆ శిశువు పాలు తాగి దినదినం ఎదుగుతూ ఉంటుంది, దేహం ఎదుగుతూ ఉంటుంది. క్రైస్తవుడు కూడా వాక్యములో ప్రతిరోజు వాక్యములు ఎదుగుతూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎదగడం అంటే ఎదగడం అంటే ఎఫెసీ పత్రికలు అంటాడు, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండాలన్నాడు. ఏం కలిగి? ప్రేమ కలిగి. ప్రేమ కలిగి కొరింథీలో అంటాడు, 13వ అధ్యాయంలో అంటాడు పౌలు గారు, అద్భుతమైన మాట రాశాడు. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మస్తరపడదు, ప్రేమ ఢమ్మముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అహంకారమును మనసులో ఉంచుకొనదు. ఇది యేసుక్రీస్తు ప్రేమ. ప్రేమ కలిగి, దీన్ని కలిగి సత్యము చెప్పుచు. ఏం సత్యము? యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. కాబట్టి క్రైస్తవులు ప్రేమ కలిగే విషయంలో ఎదగాలి, సత్యము చెప్పే విషయంలో ఎదగాలి, క్రీస్తును పోలి నడుచుకోవాలి. పౌలు గారు అన్నారు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకోండి అన్నాడు ఆయన. కాబట్టి క్రైస్తవులుగా మనము ప్రేమ విషయంలో ఎదగాలి, ఇతరులను ప్రేమించే విషయంలో ఎదగాలి, సత్యము చెప్పే విషయంలో ఎదగాలి. క్రీస్తు వలె సాక్షిగా లేక క్రీస్తును పోలి నడుచుకునే విధముగా మనం బ్రతికి ఉండాలని ఆత్మదేవుడు మనతో తేట తెల్లగా, సూటిగా, స్పష్టంగా మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములో ఎదుగు నిమిత్తము అన్నాడు. అన్ని విషయములో ఇప్పుడు మనం చదివాం కదా, ఎన్ని విషయములో ఎదగాలి. ఎన్ని విషయములో ఎదిగితే ఆయన అంటాడు, మీరు పిల్లలైన ప్రియుల వలె దేవుని పోలి నడుచుకోండి. క్రైస్తవుడు చేయవలసినటువంటి ప్రాముఖ్యమైన లక్షణాలు నేను చెప్తున్నాను. ప్రతిరోజు వాక్యములు ఎదుగుతూ ఉన్నారు. రెండో విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక, అపోస్తుడైనటువంటి తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి నుంచి.
మనము సంపూర్ణ భక్తియు,
మనము సంపూర్ణ భక్తియు, ఏమంట, మాన్యత కలిగి, నెమ్మదిగాను, సుఖముగాను, బ్రతుకు నిమిత్తము, ఇదిగో అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ఏం చేయమన్నాడు దేవుడు?
మాన్యతయు కలిగి, నెమ్మదిగాను, సుఖముగాను, బ్రతుకు నిమిత్తము, అన్నిటికంటే, ముఖ్యముగా, మనుషులందరి కొరకు, రాజుల కొరకు, విజ్ఞాపనములు,
విజ్ఞాపనలను, ప్రార్థనలు చేయాలి.
ప్రార్థనలను,
దేవునికి స్తోత్రం కలిగింది. క్రైస్తవుడు చేయవలసిన ప్రాముఖ్యమైన విషయంలో రెండో పాయింట్ ఏదైనా ఉందంటే ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. ఏం చేయాలి క్రైస్తవుడు? ప్రతిరోజు ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి.
ఎలాంటి ప్రార్థన చేయాలి? విసుకక ప్రార్థించాలి. యోబు ఏ రోజు కూడా విసుగు చెందలేదు. ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని కష్టాలు యోబుకు వచ్చినా విసుకక దేవుని కొరకు ప్రార్థిస్తున్నాడు యోబు. పట్టుదల కలిగి ప్రార్థించాలి యాకోబు వలె. యాకోబు రాత్రంతా ప్రార్థించాడు. దేవుని దూత యాకోబుకు ప్రత్యక్షమైనప్పుడు, ప్రభువా నీవు నన్ను ఆశీర్వదించండి, నేను నిన్ను విడిచిపెట్టనయ్యా. పట్టుదల కలిగి ప్రార్థించాలి. హిజ్కియా వలె కన్నీరు కార్చి ప్రార్థించాలి. ప్రవక్త వచ్చి చెప్పాడు, హిజ్కియా మరణ స్థితిలో ఉన్నాడు. హిజ్కియా దగ్గరికి ప్రవక్త వచ్చాడు. ఓ హిజ్కియా, నీ జీవితాన్ని మార్చుకో, లేకపోతే నీ ఇంటిని చక్కబెట్టుకో అని సూటిగా వచ్చి చెప్పినప్పుడు ప్రవక్త వెళ్ళుచూ ఉండగా వెంటనే లేచి హిజ్కియా గోడ తట్టు మోకరించి యెహోవా దేవునికి ప్రార్థన చేశాడు. హిజ్కియా కన్నీరు కార్చి పశ్చాత్తాపముతో దుఃఖముతో దేవుని సన్నిధిలో వేడుకున్నప్పుడు మరలా దేవుని కనికరం వచ్చి హిజ్కియాకు 15 సంవత్సరాల దేవుడు ఆయుష్ను అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రతిరోజు ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి మనము. మూడో విషయం మీకు తెలియచేయబోతున్నాను. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము, అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 42వ వచనము.
వీరు అపోస్తలుల బోధ యందును.
ఎలా ఉండాలంటే మనము అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉందుము.
సహవాసమందును, ప్రార్థన చేయుట ఎడతెగక
ఎవరితో? అపోస్తుల సహవాసముతో. అని అంటే మూడో పాయింట్ ఏంటంటే పరిశుద్ధులతో సహవాసము కలిగి ఉండాలి. ఎవరితో సహవాసం కలిగి ఉండాలి? పరిశుద్ధులతో సహవాసము కలిగి ఉండాలి మనము. ఎందుకనంటే వాక్యంలో రాయబడింది, సామెతలు అంటాడు, జ్ఞానులతో సహవాసము చేయవాడు జ్ఞానము గలవాడు అవుతాడని రాయబడింది. మూర్ఖులతో సహవాసం చేసేవాడు చెడిపోతాడు. స్నేహి గుణి భవ. ఎవరితో నువ్వు స్నేహం చేస్తావో ఆటోమేటిక్గా వాళ్ళ అలవాట్లన్నీ కూడా వచ్చేస్తాయి. కాబట్టి జ్ఞానులతో సహవాసం చేయవాడు జ్ఞానవంతుడు అవుతాడు.
మూర్ఖులతో సహవాసం చేసేవాడు చెడిపోతాడు, వాడు అలవాట్లు వచ్చేస్తాయి. కానీ మనము పరిశుద్ధులతో సహవాసం కలిగి ఉండాలి. ఎవరు పరిశుద్ధులు? క్రీస్తు రక్తములో కడగబడిన వాడు పరిశుద్ధుడు. యేసుక్రీస్తు రక్తములో కడగబడిన వాడు పరిశుద్ధుడు. పాపము లేని వాడు పరిశుద్ధుడు. ఒకసారి క్రీస్తు రక్తములో కడగబడి నీ పాపాలన్నీ క్షమించబడి అలాగ నీతిగా బ్రతికితే నీవే పరిశుద్ధుడివే. కాబట్టి పరిశుద్ధులతో సహవాసము కలిగి ఉండాలి. కొలస్సీ పత్రికలు అంటాడు, ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణంగా చేసి. ఒకసారి మాట చదవండి, కొలస్సీలు రాసిన పత్రిక 1వ అధ్యాయము 28వ వచనము.
ప్రతి మనిషిని
ప్రతి మనిషిని, పౌలు గారుకున్నటువంటి వేదన, పౌలు గారుకున్నటువంటి హృదయంతరంగములో బాధ, ప్రతి మనిషిని క్రీస్తునందు ఎలా చేయాలని ఆయనకు ఆశ?
క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి.
క్రీస్తునందు సంపూర్ణంగా చేయాలి ప్రతి మనిషిని.
ఆయన ఎదుట
మరి క్రీస్తునందు ప్రతి మనిషిని సంపూర్ణంగా చేసి దేవుని ఎదుట నిలబెట్టాలని
సమస్త విధములైన జ్ఞానం
సమస్త విధములైన జ్ఞానముతో మేము ఏం చేస్తామంటే ఆయన ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనిషినికి ఆయనను బోధిస్తూ ఉన్నాము.
ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు
బుద్ధి చెప్పుచు ఆయన్ని ప్రకటించుచూ ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును. ఆయన హృదయంలో ఉన్నటువంటి వేదన, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన హృదయంలో పెట్టినటువంటి బాధ, ప్రతి వ్యక్తిని దేవుని దగ్గర సంపూర్ణంగా చేయాలని, ప్రతి వ్యక్తిని దేవుని ఎదుట పరిశుద్ధులుగా నిలబెట్టాలని, ప్రతి వ్యక్తిని దేవుని సన్నిధిలోకి పంపించడానికి, నీతిమంతులుగా చేయడానికి మరి అపోస్తలుడైనటువంటి పౌలు హృదయంతరంగములో ఆత్మదేవుడు ఒక వేదన కలగజేశాడు. నేటి క్రైస్తవ తరం మనము కూడా ప్రతి వ్యక్తి కొరకు సువార్తను ప్రకటించాలి. ప్రతి వ్యక్తిని దేవుని సన్నిధిలోకి నడిపించాలి. ప్రతి వ్యక్తిని క్రీస్తు ఎదుట వాక్యము చేత పరిశుద్ధులుగా నిలబెట్టాలని ఆత్మదేవుడు మనకు కూడా తన కృపను అనుగ్రహిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఆయనలో ఉన్నటువంటి వేదన? పరిశుద్ధులు, ఎఫెసీయుల పత్రికలు అంటాడు, పరిశుద్ధులు సంపూర్ణమగునట్లు. ఏమైపోవాలంట? పరిశుద్ధులు సంపూర్ణమగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి యందు పరిచర్య ధర్మము జరిగించుటకు కొందరిని దేవుడు అపోస్తులుగాను, ప్రవక్తలుగాను, యాజకులుగాను దేవుడు నియమించి ఉన్నాడు. ఎందుకని? ఈ పరిశుద్ధులు సంపూర్ణం అవ్వాలంట. పరిశుద్ధులు ఏమవ్వాలి? సంపూర్ణం అవ్వాలి. అందుకని దేవుడు ఆయా స్థితిని బట్టి ఆయా వ్యక్తులను దేవుడు లేవనెత్తుతూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాలుగో విషయం నేను తెలియజేస్తున్నాను. నెంబర్ 4, యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం.
సహోదరులారా,
ఓ సహోదరులారా, ఎప్పటి వరకంట?
ప్రభు రాకడ వరకు,
ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండండి అన్నాడు ఆయన.
ఓపిక కలిగి
ప్రతిరోజు క్రైస్తవుడు చేయవలసిన ప్రాముఖ్యమైన లక్షణాలు ఏంటిలో నాలుగవ మాట, ప్రభు రాకడ వరకు లేక మన పోకడ వరకు ఓపిక కలిగి బ్రతకాలి. ఏమన్నా కూడా జరగని ఓపిక కలిగి ఉండాలి. మరి అబ్రహాం అంటాడు అపోస్తుల కార్యం 2:25లో ఒక శ్రేష్టమైన మాట అక్కడ అబ్రహాం గురించి రాయబడి ఉంది. అపోస్తుల కార్యము 2:25-26లో అక్కడ రాయబడి ఉంది.
ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను,
ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను, నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూసుకొనుచున్నాను. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ నా ఎదుట ఎవరిని చూసుకుంటున్నాను? ప్రభువును చూసుకుంటున్నాను. ఎల్లప్పుడూ ప్రభువును చూసుకున్నవాడు ఎలా ఉంటుంది వాడి జీవితము? ఎల్లప్పుడూ ప్రభువును చూసుకున్న వాడి జీవితం ఎలా ఉంటుందంటే వాడు ఓపిక కలిగి ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆయన నా కుడి
ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు కనుక నేను కదల్చబడను. కావున నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉన్నది. ప్రభు రాకడ వరకు క్రైస్తవులుగా నిరీక్షణ కలిగి నిలకడగా మనం బ్రతకాలి. నిరీక్షణ కలిగి నిలకడగా మనం జీవించాలి. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చి పడ్డా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండాలి. దైవజనుడైనటువంటి కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులైనటువంటి సతీష్ కుమార్ గారు ఒక అమూల్యమైన ఒక ఉపమానం చెప్పాడు. పరిచర్య జీవితంలో నిందలు అనేటువంటి రాళ్ళు మట్టొచ్చి మన మీద పడుతుంది ఒకవైపు నుంచి, వీడు మంచోడు కాదని మరొక వైపు నుంచి మరొక కొన్ని రాళ్ళు పైన పడతాయి. నాలుగు పక్క అనేక రకాల రాళ్ళు మన మీద విసరబడతాయి. ఒక్కొక్క రాయిని తీసుకొని లేక ఒక్కొక్క నిందను తీసుకొని మన కాళ్ళ కింద వేసుకున్నప్పుడు, ఒక్కొక్క అవమానం తీసుకొని మన కాళ్ళ కింద వేసుకున్నప్పుడు, ఒక్కొక్క శాపం వచ్చిందని తీసుకొని మన కాళ్ళ కింద వేసుకున్నప్పుడు దినం దినము మనం ఆశీర్వదించబడుతూ ఇచ్చి పైకి ఎక్కుతూ ఉంటాం. మనం నిందించేవాడు అక్కడే ఉంటాడు, మనం దూషించేవాడు అక్కడే ఉంటాడు, మనం శపించేవాడు అక్కడే ఉంటాడు. అవన్నీ ప్రేమతో మనం స్వీకరించగలిగి అవన్నీ కూడా మన కాళ్ళ కింద కానీ వేయగలిగితే మనం రోజు రోజుకి పైకి ఎదుగుతూ అభివృద్ధిలోకి వస్తుంటాం. దైవజనుడు కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు సతీష్ కుమార్, డాక్టర్ సతీష్ కుమార్ గారు ఈ ఒక మాటను వాక్యములో మాట్లాడుతూ ఆయన హెచ్చరిక చేశాడు. ఆ పాయింట్ నాకు ఎంతో బాగా నచ్చింది. మన ఆత్మీయ జీవితంలో ఇలాంటి శోధనలు ఎదురవుతాయి, అన్నిటి ప్రేమగా స్వీకరించు. అయితే నీ కాళ్ళ దగ్గర పెట్టుకో, కాళ్ళ దగ్గర వేసేకుంది నీవు రోజు రోజు రోజుకి పైకి వస్తూ ఉంటావు. ఆ నిందలు చూసి, అవమానాలు చూసి కృంగితే అలాగే ఉండిపోతావు. దాన్ని ప్రేమతో స్వీకరిస్తే నీవు దినదినమో దేవుడు అభివృద్ధిలోకి తీసుకొస్తాడు. ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి మనం బ్రతకాలని, నిరీక్షణ కలిగి నిలకడగా ఉండాలని. అబ్రహాము జీవితంలో ఎన్నో శోధనలు వచ్చినాయి, యోబు జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చినాయి, దానియేలు జీవితంలో ఎన్నో సమస్యలు వచ్చినాయి. వారు ఓపిక కలిగారు, నిలకడగా ఉన్నారు, ప్రభు కొరకు ఎదురు చూశారు. వాళ్ళు వారి జీవితంలో ఓపిక కలిగి నిరీక్షణ కలిగి నిలకడగా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును. 26వ వచనం, 27వ వచనం, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళి పట్టనీయవు. వాళ్ళకున్న నిరీక్షణ, వాళ్ళకున్న సహనము. ఎందుకని అయితే మనము కూడా మన మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసమును అంతవరకు చేపట్టాలంట. ఎప్పటి వరకు? ఈ రోజు ప్రారంభించి రేపు వదిలేసేది కాదు. అంతవరకు దాన్ని చేపట్టాలి. లేక ప్రభు రాకడ వరకు ఓపికగా ఫలించాలి, ఓపికతో ఎదురు చూడాలి, ఓపికతో ఎదగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే క్రైస్తవుడు ప్రతిరోజు క్రైస్తవుడు చేయవలసిన ప్రాముఖ్యమైన విషయంలో దేవుని వాక్యములో ప్రతిరోజు ఎదగాలి. రెండోది, ప్రార్థన జీవితంలో ప్రతిరోజు ఎదగాలి. మూడోది, పరిశుద్ధులతో సహవాసము కలిగి ఉండాలి. నాలుగోది, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఫలించాలి, ఎదురు చూస్తూ ఉండాలి, నిరీక్షణ కలిగి నిలకడగా ఉండాలి. ఇదే యేసు ప్రభు వారు మనకు నేర్పించినటువంటి సత్యం. ఆయన లేఖనము మనకు బోధించిన సత్యం, పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్న సత్యము ఇదే. నిరీక్షణ కలిగి నిలకడ కలిగి దేవుని రాకడ వరకు మన ఓపికతో బ్రతకాలని ఆత్మదేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే సమస్యలు రావా? వస్తాయి. లోకము మీ సహోదరులు యందు ఇదే విధములైన శ్రమలే పేతురుతో రాస్తాడు అన్నమాట. పేతురు పత్రికల 5:9-10 నుంచి చూస్తే అక్కడ రాయబడింది, లోకమందున్న మీ సహోదరుల యందు ఇదే విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి. మొదటి పేతురు 5:9-10 వచనాలు.
లోకమందున్న మీ సహోదరుల యందు
లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి, ఎలాగంట?
ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు
విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించండి, సమస్యను ఎదిరించండి.
స్థిరులై వానిని ఎదిరించుడి.
అయితే విశ్వాసములో స్థిరంగా ఉంటే మీరు ఎదిరిస్తారు సమస్యను. విశ్వాసములో అస్థిరులైతే సమస్య వచ్చినప్పుడు సోలిపోతారు, పడిపోతారు, భక్తిహీనులుగా మారిపోతారు. అయితే సమస్య వచ్చినప్పుడు విశ్వాసమందు స్థిరులై స్థిరంగా ఉండండి.
వానిని ఎదిరించుడి.
వానిని ఎదిరించుడి.
తన నిత్య మహిమకు
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన దేవుడు సర్వకృపానియగు దేవుడు ఆయన.
క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు. కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట
కొంచెము కాలము మీరే శ్రమ పడిన పిమ్మట
తానే మిమ్మును పూర్ణులుగాను చేసి
తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరుచును.
స్థిరపరిచి బలపరచును.
ఆమేన్. కాబట్టి మన విశ్వాస జీవితంలో ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి బ్రతకాలని, నిరీక్షణ కలిగి నిలకడగా ఉండాలని ఆత్మదేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సమాధానకర్తయగు దేవుడు, థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5:23 చూస్తే అక్కడ రాయబడింది, సమాధానకర్తయగు దేవుడు మిమ్మల్ని సంపూర్ణులుగా చేసి పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మీయ జీవితములను శరీరముగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడయందు నిందారహితుడుగా, ఎక్కడి వరకు? ఆయన రాకడయందు, మన పోకడయందు నిందారహితుడుగా, నిందలేని వారిగా, నిందారహితుడుగా సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడునుగాక. ఆమేన్. మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు, అలాగే చేయునుగాక. క్రైస్తవ జీవితంలో ఈ 4 లక్షణాలు మనం కలిగి ఉండాలని ఆత్మదేవుడు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రతిరోజు మనం చేయవలసినటువంటి ప్రాముఖ్యమైన లక్షణాలు, దేవుని వాక్యములో ఎదుగుతూ ఉండాలి. ప్రతిరోజు దేవుని వాక్యములు ఎదుగుతూ ఉండాలి. రెండవది, ప్రార్థన జీవితము కలిగి ఉండాలి. ఎలాంటి ప్రార్థన? విసుగు చెందనటువంటి ప్రార్థన, పట్టుదల కలిగేటువంటి ప్రార్థన, హిజ్కియా వలె కన్నీరు గార్చే ప్రార్థన, ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. నెంబర్ 3, పరిశుద్ధులతో సహవాసము కలిగి ఉండాలి. పరిశుద్ధులతో సహవాస అనుభవము కలిగి ఉండాలి. జ్ఞానులతో సహవాసం కలిగి ఉండాలి.
నెంబర్ 4, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి నిలకడగా ఉండాలి, లేక నిరీక్షణ కలిగి నిలకడగా ఉండాలని ఆత్మదేవుడు మనకెంతో సూటిగా బహు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. సమాధానకర్తయగు దేవుడు మనలందరినీ అట్టి కృపతో ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. ప్రియమైన పరలోకపు తండ్రి, ఇప్పటి వరకు శ్రేష్టమైన అమూల్యమైన మాటలు విన్నటువంటి నీ ప్రియులను మీరు ఆశీర్వదించండి. నీ ఆత్మతో, శక్తితో, బలముతో నింపండి. నీ కృపా నీ కనికరముతో నింపండి. ఆశీర్వదించి మా ప్రతి దినచర్య అంతట్లో కూడా ఈ 4 విషయాల్లో నమ్మకం కలిగి అలాగ బ్రతకడానికి మాకు సహాయం చేయండి. ఈ వాక్యాన్ని వింటున్న, వీక్షిస్తున్న, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఉన్న సమస్యల నుంచి, వారికి ఉన్న బాధల నుంచి, వారికి ఉన్న కష్టాల నుంచి, వారికి ఉన్న రోగం నుంచి విడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను. తండ్రి, మీరు సహాయం చేసి కృప చూపించి దయ చూపించమని నీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అనేక విషయాలు మీరు, అనేక సంగతులు, ఇంకా సత్యమైనటువంటి అనేక సంగతులు, వాక్యాలు మీరు వినగలిగితే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని దేవుని దీవెనలు పొందుకోవాల్సిందిగా దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేస్తున్నాను. May God bless you all. నా ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.